ఓం ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం
ధ్రువం ధ్రువం.
ఆయురాశాస్తే సమాశాస్తే
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మేడం మళ్ళీ ఎంపీ మేడం.
మరి మన
మామూలుగా ఇట్లే సార్, ఆకారం అయితే ఇదే.
స్టాంపులేషన్ చేసి కాపీ చేస్తారు చల్లమల్లి. దాని యొక్క టెస్ట్ ఇది 17 వస్తుంది.
సార్ తొలిసారి మేము వచ్చి ఇలా చూస్తే ఇది కనిపెట్టిన తర్వాత చిన్న వీరభద్రుడు సార్ చెప్తే ఆయన వచ్చి చూసినారు సార్.
1950 ఎన్టీవీ, TV9 వచ్చి వీళ్ళు ఒంటి శ్రీనివాసులు, ఒకరోజు భారత్ టీవీ
సార్, ఒంటి శాఖలందుకు ఈరోజు సార్ తీసింది 1 ఇయర్ బ్యాక్. ఇది చెన్నైకి తీసుకుపోయి దీన్ని కనిపించకుండా చేసినారు, పాడు చేసినారు అనుకున్నారు అందరూ. అది కూడా ఏంటంటే ఒక రచన వల్ల అట్లా అనుకున్నారు. మన మిత్రుడు రాష్ట్రానికి గంగాధరు రాయడం వల్ల అందరూ పోయింది అనుకుంటున్నారు. మేము ఊరికి సున్నీకి వచ్చి ఇక్కడ కనిపెట్టి ఆ రోజు
గంగాధర్ వీళ్ళంతా మన ముందు నుంచి మనం
ఎప్పుడు అది చరిత్ర
డైవర్ట్ అయింది. అంటే ముందు నుంచి కూడా రాయడం లేదని శాసనం అయితే
అదృష్టం ఏమంటే సార్, మీరు వచ్చి దీన్ని ఇక్కడ తీయాలా అని అనుకోవడమే ఒక అదృష్టం. ఈ ఊరికి కూడా అదృష్టమే.
కళ మళ్ళా అని కళ, దీని కళ వస్తుంది మా తర్వాత అన్నట్టు. అది ఒక రకంగా మీ ద్వారా
రాయలసీమ తాప విద్యుత్ కేంద్రం 1650 మెగావాట్లు వచ్చింది సార్ ఈ కళ వల్ల. అంటే మేము మా వాళ్ళు మా పెద్దలు చెప్తున్నారు, కళ మళ్ళా అంటే మళ్ళా మళ్ళీ వస్తుంది కళ అని.
ఇది పురం
రాయలసీమలోనే
575లో సార్. ఎర్కల్ ఎర్కల్ అంటారు కదా, ఎర్ర అంటే రెడ్, కల్ అంటే స్టోన్. అవును, రెడ్ స్టోన్ అలా చేసినటువంటి అది తర్వాత
ఇక్కడ నుంచి ఎంత ఇదంతా ఎస్టిమేషన్ వేస్తే ఆ రోజు దీనికి ఇక్కడ ఫౌండేషన్ నీకు అసలు ఎలా కనబడుతుంది?
దాన్నే
అదే నేను అంటుంది, దీన్నే పైకి తగ్గించి ఇదే హైట్. నేను అంటుంది ఏంటంటే నీకు ఎన్ని కాలమ్స్ రాకూడదు ముందున, నీకు అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ 1 2 3 4 ఉన్నాయా, ఇలాగ 4 రాకూడదు. వెనకతల ఈ 2 వస్తుంచుకుంటాం, తగ్గించుకుని ఇది హైట్ తగ్గించుకుని మనం ఇలా చూడగానే మనకు ఉంటుంది. Okay okay right. అదే ఇలాగ అంతే కదండి. సో ఇక్కడ ఎక్కుతాం లోపల భాష దినోత్సవం పెట్టుకోండి. అటుపక్క జనాలకి అంటే ఇది లోపల ఎగ్జిబిషన్ ఇది కదా ఎంట్రన్స్, ఎంట్రన్స్ ఇది క్లోజ్ అయిపోతుంది కదా. ఇటుపక్క కూడా మీరు మంచిగా ఇన్ఫర్మేషన్ ఏదో ఒకటి సో జనాలు అటు ఉంటారు, మనం ఇక్కడ ఉంటాం.
సార్, ఎందుకంటే రెయిన్ వచ్చినా.
ఆగస్టు 29వ తారీఖున మనకందరికీ తెలుసు తెలుగు భాష దినోత్సవం. ఈ తెలుగు భాష దినోత్సవాన్ని ఇప్పుడున్న తరానికి గుర్తొచ్చే విధంగా, ఒక గుర్తుండిపోయే విధంగా, అలాగే మనకి తొలి తెలుగు శాసనం లభ్యమైన కలమల్ల, యర్రగుంట్ల మండలం, జమ్మలమడుగు నియోజకవర్గం, ఆ ప్రాంతంలో మనకు చెన్నకేశవ స్వామి గుడి ఉంది, అలాగే వీరభద్రన ఆలయం ఉంది, శివాలయం. సో ఈ ప్రాంగణంలో ఎక్కడైతే తొలి తెలుగు శాసనం లభ్యమైందో ఆ ప్రాంతంలో తెలుగు భాష దినోత్సవం ఏర్పాటు ఘనంగా నిర్వహించడానికి ప్లాన్ చేసుకున్నాము. సో అందులో భాగంగానే ఈరోజు ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్ట్ చేసి చేయటం జరుగుతుంది. దీనికి ఏంటంటే ఇటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, అలాగే పంచాయతీరాజ్, ఎండోమెంట్స్, ముఖ్యంగా ఇంటాక్ వీళ్ళందరి సహకారంతో ఇక్కడ ఆ రోజున ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే తెలుగు భాష ఔన్నత్యాన్ని తెలిపే విధంగా కడపలో తెలుగు భాషకి సేవ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక సుమతి శతకం రాసిన బద్దెన కావచ్చు, కుమార సంభవం రాసిన నన్నిచోటుడు కానీ, అలాగే మా వేమన, అన్నమాచార్య, తరిగొండ వెంగమాంబ, ఇలా చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా గుర్తు చేసుకునే విధంగా ఒక శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించి ఒక నాటిక కూడా, ఒక డ్రామా కూడా వేయటం జరుగుతుంది ఇంటేక్ వారి ఆధ్వర్యంలో. వాటితో పాటు సాంస్కృతిక సంబరాలు, దాని తర్వాత తెలుగు భాష ఔన్నత్యాన్ని గురించి చాటి చెప్పే విధంగా స్పీచ్లు ఉంటాయి. వక్తలందరూ కూడా, ప్రముఖ వక్తలందరూ కూడా మాట్లాడతారు. దాని తర్వాత పిల్లలకి కొన్ని కాంపిటీషన్స్ అనేవి పెట్టడం జరిగింది. తెలుగు భాష మీద ఒక వక్తృత్వ పోటీలు కానీ, వ్యాసరచన పోటీలు, ఇలాగ జూనియర్ సివిల్ అని చెప్పి, జూనియర్స్ సివిల్ సీనియర్స్ అని చెప్పి వాళ్ళకి కాంపిటీషన్స్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, అలాగే తెలుగు భాషలో మన కడప నుంచి ఇటీవల కాలంలో మంచిగా పుస్తకాలు రాస్తూ ఒక మంచి పేరొందిన ప్రముఖ రచయితలు, వారికి అందులో ఒక ఐదుగురిని ఈ సంవత్సరం సన్మానించుకునే విధంగా రేపు తెలుగు భాష దినోత్సవం 29వ తారీఖున ఇక్కడ చేయబోతున్నాం. సో ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరు కూడా, రసజ్ఞులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పి నేను కలెక్టర్గా కోరుతున్నాను. Thank you.